ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మానవుని జీవితంలో పర్సెప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ దృష్టితోని మనుషులను కానీ, ప్రవర్తనలు కానీ, మాటలు కానీ, మన జీవితాన్ని కానీ ఏ పర్సెప్షన్తో, ఏ దృష్టితోని మనం చూస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది. రేపు మదర్స్ డే, లోకరీతంగా జరిపేది మదర్స్ డే కదా. మదర్స్ డే రోజే మన లైఫ్లో మనం పువ్వులు ఇవ్వడము, మమ్మీని స్పెషల్గా ట్రీట్ చేయడము ఈ విధంగా చేస్తుంటారు. కానీ బిడ్డలుగా మన జీవితాల్లో మీరు ఆలోచించవలసింది, మనం ఏ దృష్టితోని తల్లిదండ్రుల యొక్క గద్దింపుని, తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణని మనం చూస్తున్నాం అనేది ఆలోచించాలి. మీరు ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో ఒక సింహం, ఆడసింహం తన బిడ్డను పట్టుకుంది. ఒకవైపు నుంచి చూస్తుంటే ఆ ఆడసింహము బిడ్డను తినేస్తున్నట్టు కనపడుతుంది. ఇంకొక వైపు నుంచి చూస్తుంటే ఆ ఆడసింహము బిడ్డని కాపాడుకొని మోసుకొని వెళ్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మన పర్సెప్షన్ ఎలా ఉంది, మన దృష్టి ఏ విధంగా మనం జీవితాన్ని చూస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. ప్రాముఖ్యంగా యవన బిడ్డలు, నా తమ్ముడు, నా చెల్లెమ్మ, నా అక్కయ్య, అన్నయ్య, మీరు ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులు మన లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్. ఆఫ్టర్ గాడ్ నేను చెప్పే మాట, దేవుడి తర్వాత మన లైఫ్లో ఎంతో ప్రాముఖ్యమైన వారు ఎవరు అనంటే మన తల్లిదండ్రులు. తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని, త్యాగాన్ని దేనితోని కూడా మనం పోల్చలేము అనేది మనం గ్రహించాలి. ఈ ఫోటోని మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది, వారు సింహాలులాగా మన లైఫ్లో ఉన్న, విలన్లులాగా మన లైఫ్లో ఉన్న వారు మన క్షేమాన్ని కోరుకునేవారు. వారు జీవించలేనిది మన జీవితాల్లో మనం జీవించాలని కోరుకునేదే తల్లిదండ్రులు అనేది మనం గ్రహించాలి. కానీ మనం వారిని ఎప్పుడు విలన్గా చూసి, వారిని ఎప్పుడు మనం ఎదిరించి, తిట్టి, కొట్టి ఇలాంటివన్నీ మనం చేస్తుంటాం. ప్లీజ్, ఒక కుమారుడిగా, ఒక తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నా విజ్ఞాపన, ఎన్నడూ కూడా తల్లిదండ్రులను అలా చూడకండి. అన్నయ్య మీకు తెలీదు మా తల్లిదండ్రులు అనే మాట మీరు అంటుండొచ్చు, నాకు తెలియదు మీ తల్లిదండ్రుల స్వభావము, వారి ప్రవర్తన నాకు తెలియకపోవచ్చు. కానీ ఆ తల్లిదండ్రులు ఇచ్చింది దేవుడు, అది మీరు మరవకండి. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక పక్షి, ఆ పక్షి ఐసుతో నిండిపోయింది, తన మీదంతా ఐస్తో నిండిపోయింది, ఆ పక్షి అంతా ఐస్తోని. ఆ ఐస్తో నిండిపోయి ఉంటే, ఇదంతా ఆ మంచుతో అంతా నిండిపోయి ఉంటే ఏంటిది అని చెప్పి ఆ పక్షిని ఇలా పక్కకి జరిపితే ఆ పక్షి కింద ఏమున్నాయి? పక్షి పిల్లలు ఉన్నాయి. తల్లిదండ్రుల యొక్క ప్రేమ అలాంటిది. మదర్స్ డే సందర్భంగా తల్లి యొక్క ప్రేమ అంత గొప్పది అనేది గమనించాలి. తను మంచులో తడిచిపోవడానికి, మంచులో ఉండిపోవడానికి, మంచి చలిలో తను ప్రాణాన్ని త్యాగము చేయడానికి ఆ పక్షి సిద్ధపడింది. బిడ్డలకి ఏమి కాకుండా ఉండడానికి ఆ పక్షి అంత గొప్ప త్యాగాన్ని చేసింది. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, మీ తల్లిదండ్రులు కూడా అంత గొప్పవారే. తల్లి ప్రేమ అంత గొప్పది. మీరెన్నడూ కూడా మీరు మరవకండి అనేది నా మనవి. జస్ట్ థింక్, నేను చెప్పే మాట, ఈ ఫోటోని మీరు చూడండి, ఈ వీడియోని మీరు చూడండి.
The perception, మీరు ఏ దృష్టితో మీరు చూస్తున్నారు. తల్లిదండ్రులు మీకు వ్యతిరేకులు కాదు, తల్లిదండ్రులు మీ నష్టపోవాలని కోరుకునేవారు కాదు, వారికంటే మంచి జీవితాన్ని జీవించాలని కోరుకునేదే తల్లి తండ్రి అనేది మీరు మరవకండి. కాబట్టి అలాంటి పర్సెప్షన్, అలాంటి దృష్టి మీ జీవితాల్లో రావాలి, అలాంటి ఆలోచన మీ జీవితాల్లో రావాలి అని చెప్పి మీ ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ సంస్థ, ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో మీరు మరవకండి, మీ కొరకు ప్రార్థించే మీ కుటుంబం యేసు అనుచరులు అనే కుటుంబం ఉంది. మీ కుమారుడిని, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి భక్త్ సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. నేను చెప్పే మాట మీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ, మీ సెటిల్మెంట్స్ విషయంలో కానీ, మీ స్నేహాల విషయంలో కానీ, మీ జీవిత విధానంలో కానీ, మీకున్న అలవాట్లలో కానీ మీ తల్లిదండ్రులు కోరుకునేది మీ క్షేమమే. ఈ సమూహం ఏ విధంగా కనపడుతుందో, లోకానికి ఒకలాగా కనపడుతుండొచ్చు, మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఒకలాగా కనపడుతుంది, ఇదేంటిది ఇంత డిసిప్లిన్, ఇదేంటిది ఇంత స్ట్రిక్ట్గా ఉంటున్నారు, ఇదేంటిది ఇంత ఇది చేస్తున్నారు అని కనపడుతుండొచ్చు. కానీ వారు మీ క్షేమం కొరకే మీరు చేసేది అనేది మీరు గమనించాలి అనేది నా మనవి. అట్టి కనుదృష్టి, అట్టి ఆలోచనలు దేవుడు మీ జీవితాల్లో, దేవుడి చూపు, దేవుడి ఆలోచనలు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.